అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్నికలకు ముందు మద్యపాన నిషేధం చేస్తానని గొప్పలు చెప్పిన జగన్ అధికారంలోకి వచ్చాక 1,00,000 కోట్ల రూపాయలు మద్యం వ్యాపారంతో పేద ప్రజల రక్తాన్ని తాగాడు. విమర్శించిన మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్. వివాదంలో వారణాసి పోలీసుల డ్రెస్ కోడ్. కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ అర్చకుల వేషధారణలో పోలీసుల డ్రెస్సు ఉండడంతో వెల్లువెత్తుతున్న నిరసనలు. తెలుగుదేశం గెలుపుకు మద్దతు తెలిపిన ఆంధ్రప్రదేశ్ సాకిరేవు రజక సంఘం సభ్యులు. ఇంటింటా ప్రచారంలో వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్ శనివారం మదనపల్లి గ్రామీణ మండలంలో మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డితో కలిసి విస్తృతంగా పర్యటన.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి జిల్లా ఆసుపత్రిలోని రోగులు అర్ధాకలితో అలమటిస్తున్నారు. రోగులకు ప్రభుత్వం తరపున అన్నం ఉచితంగా సరఫరా చేయాల్సి ఉంది. ఆ సరఫరా చేసిన భోజనానికి ప్రభుత్వం నెల నెలా కాంట్రాక్టర్ కు బిల్లులు మంజూరు చేస్తోంది.
అయితే కాంట్రాక్టర్ తన చేతివాటాన్ని ప్రదర్శిస్తూ మొక్కుబడిగా వార్డులలో రోగులకు తూతూ మంత్రంగా కొందరికి మాత్రమే అన్నం పెట్టి మరికొందరిని పస్తులు ఉండేలా చేస్తున్నాడని పలువురు మహిళా రోగులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు స్పందించి రోగుల కడుపు కొడుతున్న కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నిన్న అడ్మిట్ అయ్యి నిన్న తెల్లవారు వచ్చినాము. ఇప్పుడు ఈ రాత్రిలో ఎవరికి భోజనం పెట్టలే, వాళ్ళు పిలిచలే ఎవరిని రమ్మని పెట్టేసి పోయినారని అందరూ అక్కడ వాళ్ళు అంటా అన్నారు. కానీ ఇక్కడ ఎవరిని పిలిచలే ఈ వారిలో. అందరూ చూసుకో ఉన్నారు వస్తుంది బండి అని అంతే. నిన్న తెల్లారు.
లేదా?
ఇప్పుడు రాలా.
పనులు చేసిన సుస్తయ్యే పాప ఇంటికి పోయింది. నాకు మధ్యాహ్నము బువ్వలే ఇప్పుడు అదే ఆకలి అయ్యి ఇప్పుడు అడిగినా.
ఎట్లా?
లేదు.
వాళ్ళు వచ్చి పిలిచలేదమ్మా భోజనానికి?
పిల్లేదు. వాళ్ళందరినీ అడిగిన పిల్లేదు. పనులు చేసిన సుస్తయ్యే పాప ఇంటికి పోయింది. నాకు మధ్యాహ్నము బువ్వలే ఇప్పుడు అదే ఆకలి అయ్యి ఇప్పుడు అడిగినా.
ఎట్లా?
లేదు.
వాళ్ళు వచ్చి పిలిచలేదమ్మా భోజనానికి?
పిల్లేదు. వాళ్ళందరినీ అడిగిన పిల్లేదు.
పొద్దునే పెట్టినారు, నిన్న మొన్నంతా పెట్టినారు, ఇంట్లో పిలిచలా.
ఇప్పుడు పిలిచలేదా?
అన్నం పిలిచలా.
పిలిచలా.
18 ఉండే అది తినేసింది.
18 ఉంటే తిన్నారా?
నిన్న నేను అడ్మిట్ అయ్యి నిన్న తెల్లవారు వచ్చినాము. ఇప్పుడు ఈ రాత్రిలో ఎవరికి భోజనం పెట్టలే వాళ్ళు, తెలిసిన ఎవరిని రమ్మని పెట్టేసి పోయినారని అందరూ అక్కడ వాళ్ళు అంటున్నారు. కానీ ఇక్కడ ఎవరిని పిలిచలే ఈ వారిలో. అందరూ చూసుకో ఉన్నారు, వస్తుంది బండి అని అంతే. నిన్న తెల్లారు.
లేదా?
ఆహా, ఇప్పుడు రాలా.
వాటిలో ఎవరికి లేదు, ఈ వార్డులో ఎవరికి లేదు, అన్నం లేదు. వాళ్ళు హోటల్ ఇంకా కొంతమంది తెచ్చుకున్నారు అంతే. 9 అయిపోతుంది టైం.
ఆంధ్రప్రదేశ్ చాకిరేవు రజక సంఘం రాష్ట్ర కార్యదర్శి కిరణ్ ఆధ్వర్యంలో మదనపల్లి రూరల్ మండలం తెలుగు యువత అధ్యక్షుడు వెంకటరమణ యాదవ్ తో కలిసి శనివారం మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషాను కలిసి మద్దతు ప్రకటించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ షాజహాన్ బాషా గెలుపుకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చాకిరేవు రజక సంఘం రాష్ట్ర కార్యదర్శి పొన్నారి కిరణ్, జిల్లా అధ్యక్షులు పట్నం మణికంఠ, జిల్లా కార్యదర్శి సురేంద్ర, అశోక్, అరుణ్, మోహన, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ చాకరీ రజక సంఘం తరపు నుంచి ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా అన్న గారికి రజక సంఘం తరపున మా సంపూర్ణ పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ చాకరీ తరపున మద్దతు ఇవ్వడం జరిగింది.
మదనపల్లి వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్ శనివారం మదనపల్లి రూరల్ బొమ్మల చెరువు, కోటవారిపల్లి, మాలేపాడు, పెంచిపాడు గ్రామాలలో విస్తృతంగా పర్యటించి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మాజీ MLC Naresh Kumar Reddy, market committee chairman Tatti Srinivasulu Reddy, YSRCP మండల అధ్యక్షుడు దండు కరుణాకర్ రెడ్డి, సర్పంచులు గణేష్, సాలమ్మ, నారాయణస్వామి పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Madanapalle 2 town police station inspector of police Yuvaraj SI Venkata Subbaiah ఆధ్వర్యంలో సిబ్బంది అందరికీ మదనపల్లి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి నందు జనరల్ చెకప్ లో భాగంగా బీపీ, షుగర్ మొదలైన టెస్టులు చేయించడం జరిగింది. అధికారుల చొరవకు సిబ్బంది సంతోషాన్ని వ్యక్తపరిచారు.
రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ మాఫియా రాజ్యమేలుతోందని, యువత మద్యానికి డ్రగ్స్ కి బానిసలై జీవితాలు పాడు చేసుకుంటున్నారని, దీనంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి పాలనేనని మదనపల్లి అభ్యర్థి షాజహాన్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు.
శనివారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా డ్రగ్స్, గంజాయి, మద్యం మాఫియా పేట్రేగిపోతుందని అదుపు చేయాల్సిన ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో అక్రమంగా మద్యం వ్యాపారం చేస్తూ లక్ష కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో మద్యాన్ని నిషేధిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక నాసిరకం మద్యం అమ్మకాలతో ఓట్లు దండుకున్నారని విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి వైన్ షాపులో మద్యం తాగుతున్న వారిలో 30,000 మందికి పైగా కిడ్నీలు, లివర్లు పాడైన వారే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో వాలంటీర్లుగా పనిచేస్తున్న వారిని రాజీనామా చేయాలని ఒత్తిడి చేస్తున్న వైకాపా నాయకుల తీరుపై మండిపడ్డారు. రాజ్యాంగబద్ధంగా వాలంటీర్లుగా కొనసాగుతున్న వారు ఎన్నికల నియమాల ప్రకారం పనిచేసి వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా నిలవాలని 10,000 రూపాయలు జీతం ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు అంగీకరించారని తెలిపారు. ప్రస్తుత ఎన్నికల్లో అక్రమాలతో అధికారంలోకి రావాలని చూస్తున్న వైసీపీ నాయకుల ఆటలు నడవని షాజహాన్ బాషా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Modam Siddappa, Neelakantha, Sangam Hari, Srinivasulu, GV Naidu, JCB Venu, Eshwar Naidu, hotel Shankara, Bombay Durga, bank Ramana, Nandini పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పూర్తిగా స్వాగతిస్తున్నాం. మా వైఎస్ఆర్సీపీ నాయకులు మోసపోయినారు, పోతే పోయినా వచ్చేయండి అని. రాండి తప్ప మేము మీకు మనస్ఫూర్తి స్వాగతిస్తాము. కాకపోతే వీళ్ళందరూ సైలెంట్ అయిపోయిన దానివల్ల ఇప్పుడు కార్యకర్తలు వీరు వాలంటీర్లకి కొత్త బోనస్ ఇచ్చినారు. ఏం బోనస్ ఏమంటే మీ అకౌంట్కి 50,000 ఇస్తాము, మీరు ఈ 2 నెలలు రాజీనామా చేసేసేయండి, ప్రభుత్వం మాదే వస్తా ఉండే, తిరిగి తిరిగి ప్రభుత్వం వస్తానే మళ్ళీ మీ ఉద్యోగాలు ఆటోమేటిక్ ఇచ్చేస్తాము. నేను వాలంటీర్ సహోదరులకు చెప్తున్నా, అక్కా చెల్లెళ్ళకు తమ్ముళ్ళకి చెప్తున్నా, మీరు దయచేసి రాజీనామా చేసి ఉండేది పోయా లేనిది పోయా అంతా అయిపోతుంది మీ కథ. రాజీనామా చేస్తే మేము మాత్రం ఉద్యోగాలకు తీసుకోం. వైసీపీ కోసం పనిచేస్తే రేపు వచ్చేది తెలుగుదేశం పార్టీ, మేము తీసుకోం. మీరు రాజ్యాంగ పరిధిలో పనిచేయండి, మీకు జీతాలు పెంచుతాము. చంద్రబాబు నాయుడు దగ్గర best volunteers of the state అని చెప్పి అవార్డు ఇప్పిస్తాము, మీకు సన్మానాలు చేస్తాము. మీకు రాజ్యాంగ పరిధిలో పనిచేసిన దానికి మా పక్కన పెట్టుకొని మీకు మాతో కలిసి నడిపించి పనులు చేస్తాము. ఎక్కడైనా కానీ మీరు రాజీనామాలు చేస్తే అది మీ కర్మ, మీ కర్మ అంతే. మళ్ళీ మీరు అది పోగొట్టుకుంటారు. దయచేసి ఆ పని చేయొద్దండి. ఈ వైసీపీ నాయకుల మాటలు నమ్మద్దండి. ఇప్పుడే 6 కోట్ల ఆంధ్రులే మోసపోయినారు.
ఏమి వాళ్లకు 10,000 జీతం ఇస్తాము అని చెప్పి మా సోమన్న చెప్తున్నారు. ఆల్రెడీ పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు కూడా చెప్పారు. ఎందుకంటే సార్ చెప్తేనే ఆయన చెప్పేది, లేకపోతే ఆయన ఏమి వ్యక్తిగతంగా చెప్పడు. అందుకోసము ఎట్టి పరిస్థితుల్లో వాలంటీర్ల సిస్టమ్ కావాలా. ఎందుకంటే సిస్టమ్ ఎంతో అంత స్టెబిలైజ్ చేసేదానికి, కాకపోతే లంచానికి పెంచేదానికి వాలంటీర్ అవసరం లేదు. ప్రజలకు అనుసంధానం చేసి ఒక మంచి క్వాలిటీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఇవ్వడానికి అది కావాలి. సో ఆ విధంగా పనిచేస్తాము. దయచేసి అందరూ సహకరించాలని కోరుకుంటూ వాలంటీర్లకు మరొక్కసారి సూచన ఇస్తున్నా, తప్పు కూడా కల్లో కూడా రాజీనామా చేయొద్దండి. రాజీనామా చేస్తే ఉద్యోగం రాదు. దయచేసి ఆ పని చేయొద్దండి. మీరు కలిసి మాతో పనిచేయండి, రాజ్యాంగం పరిధిలో పనిచేయండి. మా కోసం పనిచేయమని నేను ఎప్పుడు చెప్పను మీకు. ఏమి రూలింగ్ వచ్చినాక మాతో కలిసి పనిచేయండి. ఇప్పుడు మాత్రం రాజ్యాంగ పరిధిలో పనిచేయండి. తప్పకుండా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను.
వారణాసిలోని కాశీ విశ్వనాథ ఆలయంలో అర్చకుల వేషధారణలో పోలీసులను నియమిస్తూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వివాదం రేపుతోంది. ఆలయంలో విధులు నిర్వర్తించే పోలీసులకు ప్రభుత్వం కాకి దుస్తుల్లో కాకుండా ధోతి, కుర్తాతో కూడిన సాంప్రదాయ వస్త్రధారణతో డ్రెస్ కోడ్ ని ప్రకటించింది.
దీనికి సంబంధించిన వారణాసి పోలీస్ కమిషనర్ మోహిత్ అగర్వాల్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆలయంలో వీధుల్లో ఉన్న పోలీసులు ధోతి, కుర్తా, మెడలో రుద్రాక్ష మాలలతో, మహిళా పోలీసులు సల్వార్ కుర్తా ధరించారు. ఈ వ్యవహారంపై సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ స్పందిస్తూ పోలీసులను పూజార్ల తరహాలో డ్రెస్ కోడ్ ధరించవచ్చని ఏ పోలీసు మాన్యువల్లో ఉంది? ఇటువంటి ఉత్తర్వులు ఇచ్చిన వారిని తక్షణం సస్పెండ్ చేయాలని, దీన్ని భవిష్యత్తులో అవకాశంగా మార్చుకుని మోసాలకు పాల్పడితే, ప్రజలను దోపిడీ చేస్తే యూపీ ప్రభుత్వం సమాధానం ఇవ్వగలదా అని ప్రశ్నించారు. మరోవైపు సోషల్ మీడియాలో సైతం ఈ విషయంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.